హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ మువ్వంకాయ అండి. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వంకాయలు, ఈ చిన్న సైజు వంకాయలు తీసుకున్నానండి. ఇవి వాటికి ఉల్లిపాయలు ఒక ఏడు ఉల్లిపాయలు ఒక పెద్ద సైజువి పొడుగ్గా ముక్కలు తరిగి ఉంచుకున్నాను. శనగపప్పు, ధనియాలు, ఎండుమిరపకాయలు, తెల్లుల్లి ఒక పాయ తీసుకున్నాను, జీలకర్ర. వీటికి ముందు మసాలా తయారు చేసుకుందాం అండి. మిక్సీ జార్ తీసుకుందాం, మసాలా తయారు చేసుకుందాం అండి. మిక్సీ జార్ తీసుకున్నాను. అందులోకి ధనియాలు ఒక స్పూన్ వేసుకున్నాను, జీలకర్ర ఒక స్పూన్, శనగపప్పు ఒక స్పూన్, ఎండుమిరపకాయలండి ఒక నాలుగు వేసుకున్నాను. మీ కారం తగ్గట్టు మీ టేస్ట్ తగ్గట్టు మిరపకాయలు వేసుకోండి. తెల్లుల్లిపాయ ఒక రెబ్బ అనమాట, పాయలుగా విడదీసి వేసుకున్నాను. నెక్స్ట్ ఏమో ఉల్లిపాయలండి, ఎక్కువే ఉండాలి ఉల్లిపాయలు. నేను ఇవి ఏడు ఉల్లిపాయలు తీసుకున్నాను, పొడుగ్గా ముక్కలు తరిగి ఇందులోనే మసాలా ముద్దకి వేసుకుందాం. ఇవన్నీ మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసి ముద్ద చేసుకోవాలన్నమాట. మసాలా ముద్ద మిక్సీ చేసి తీసుకొస్తాను. ఇంకా సాల్ట్ కూడా ఈ ముద్దలోనే వేసేసుకోవాలండి. ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకుందాం. సాల్ట్ మిక్సీ చేద్దాం. మిక్సీ చేస్తానండి. ఇది ఒక గిన్నెలో వేసుకుందాం. ఈ మసాలా అంతానా మసాలా ముద్ద. ఇక మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు వంకాయ స్టఫింగ్లోకి అనమాట. ఇది వంకాయలోకి ఇవి వంకాయలు తీసుకుందాం. తొమ్మిది వంకాయలు తీసుకున్నానండి నేను. వీటికి ఇలా మోడికలు తీసేసుకుందాం.
ఇవి ఇలా ఈ సైడ్ నుంచి ఇలా కోసుకుందాం అనమాట జాగ్రత్తగా. ఇలా వంకాయ విడిపోకుండా జాగ్రత్తగా కోసుకోవాలి. ఇలా కోసుకుందాం అండి. ఇలాగా ఇలా నాలుగు పాయలుగా విడదీసుకుందాం. ఇలాగా ఇలా అన్ని వంకాయలు తరుక్కుందాం. ఇలాగా ఇలా ఇవి తీసేయాలండి. ఇవన్నీ మోడికలన్నీ తీసేయాలి. ఇలా తీసుకోవాలి. పుచ్చు పుచ్చులు ఉంటే చూసుకోవాలండి. పుచ్చులు చూసుకో అయిపోయింది. ఇలా కోసేసాను నేను. ఇలాగా ఇలా వంకాయ విడకుండా నాలుగు ముక్కల్లా మజ్జిగ తరుక్కోవాలన్నమాట. ఇలాగా ఇలా వంకాయ పోలంగా ఉండాలి. ఇందులో స్టఫ్ చేసుకోవాలన్నమాట ముందు ముద్దంతా. ఇప్పుడు మసాలా మనం మిక్సీ చేసి ఉంచుకున్నాం కదా, ఇదేమో ఈ వంకాయల్లోకి ఇలా పెట్టుకోవాలండి. ఇలా అన్నమాట. ఇటువైపు ఇంకా ఇటువైపు కూడా ఇలా విడదీసి ఇలా పెట్టుకోవాలి. ఇలా వంకాయ నిండుగా లోపలంతా ముద్దంతానా పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలా పెట్టుకోవాలన్నమాట. వంకాయ నింపుగా ఇలాగా పెట్టుకోవాలన్నమాట. ఇది మిక్సీ చేసినప్పుడు మాత్రం వాటర్ వేయకూడదండి. వాటర్ వేయకుండా ఉల్లిపాయలు అంతా ముద్దగా అలా చేసుకోవాలి. వా ఉల్లిపాయల్లోనే వాటర్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది అనమాట. మరి వాటర్ వేయని అవసరం లేదు. ఇలా అన్నిటికీ స్టఫ్ చేసుకోవాలి. ఇలాగా ఇలా నిండుగా పెట్టుకోవాలి. ఇలాగా వంకాయ నింపుగా పెట్టుకోవాలి. ఇలా ఇలా వంకాయ నింపుగా పెట్టుకోవాలన్నమాట. నింపుగా పెట్టుకుంటేనే వంకాయ బాగుంటుంది వేగిన తర్వాత. ఇలా లోపలికి ఇలా నొక్కి పెట్టుకోవాలండి. వంకాయ లోపలికి ఇలా నొక్కి పెట్టాలన్నమాట. ముద్ద అంతా ఇలాగా నొక్కుతుంటే వెళ్తుంది. ముద్ద మిక్సీ చేసినప్పుడు మాత్రం వాటర్ వేసుకోకండి. ముద్ద ఆడేటప్పుడు మాత్రం వేసుకుంటే పలచన అయిపోద్ది.
గ్యాస్ వెలిగించుకుందాం అండి. స్టవ్ బాండి పెట్టుకున్నాను, వేడవనిద్దాం. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం పడుతుందండి వంకాయకి. ఆయిల్ హీట్ ఎక్కనిద్దాం. మినప్పప్పు, ఆవాలు, మిరపకాయ ముక్కలు కొంచెం వేగనిద్దామండి. ఒక్క ఉల్లిపాయ గుండగా తరిగి పెట్టుకోవాలండి. కొంచెం వేగాలి ఇవి. ఇందులో కొంచెం పసుపు, వేగిపోయండి ఇవి ముక్కలు వేగాయి. కొంచెం వేగితే సరిపోతాయి అన్నమాట. కొంచెం బ్రౌన్ వస్తే సరిపోతాయి, బ్రౌన్ కలర్ వస్తే. ఇప్పుడు ఈ ఈ వంకాయకి పెట్టుకున్నాం, స్టఫ్ చేస్తున్నాం కదండి, ఇవన్నీ ఇందులో ఇలా వేసేయాలి ఒక్కొక్కటి ఒకటిని. ఇప్పుడు మనకి ముద్ద పెట్టగా ముద్ద మిగిలిందండి, అది కూడా ఇందులో వేసేద్దాం ఇలా మీదని. జాగ్రత్తగా కలుపుకోవాలి. వేడివేడి అన్నంలో చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో మరి ఏ వాటర్ గట్రా ఏం వేయకూడదండి. ఇలా ఆయిల్లోనే అలా దగ్గరికి సిమ్లో పెట్టి అలా మగ్గనివ్వాలి అంతే. ఆయిల్ ఆయిల్లో వేగాలంతే, మరి వాటర్ ఏం వేయకూడదు. ఇలా ఇలా సిమ్లో పెట్టి కొంచెంసేపు మగ్గనిద్దాం. అలాగా ఫస్ట్ కొంచెం మిడిల్లో పెడదాం మంట, కొంచెం వేగిన తర్వాత సిమ్లో పెట్టుకుందాం.
కొంచెం మిడిల్లో పెట్టాను మంట. ఒక ఐదు నిమిషాలు ఇలా ఉంచి తర్వాత సిమ్లోకి మార్చేసుకుందాం. ఇలా మగ్గనిద్దాం ఒక ఐదు నిమిషాలు ఇలాగా. ఇప్పుడు మంట తగ్గించేద్దామండి, సిమ్లో పెట్టుకుందాం పూర్తిగా. ఇది కొంచెం టైం పడుతుందండి, సిమ్లో పెట్టి అలాగ దగ్గరికి మగ్గేసరికి కాయలన్నీ ఇందులోనే ఉడకాలన్నమాట, వేగిపోవాలి శుభ్రంగా, మెత్తగా కాయ మెత్తబడిపోవాలి బాగా. ఈ ఆయిల్ ఈ ముద్దలోనే అలాగ దగ్గరికి మగ్గితే బాగుంటాయి వంకాయలు. వాటర్ గట్రా ఏ వేసినా మరి టేస్ట్ పోతుంది. సిమ్లో పెట్టి అలా మగ్గించుకోవాలి, కొంచెం టైం పడుతుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇలా చేస్తే. సిమ్లో పెట్టాను, ఇలా మగ్గనిద్దాం. ఒకసారి కలుపుకుందామండి. కొంచెం సాల్ట్ చూసుకొని సరిపోతే ఇప్పుడు వేసుకోవచ్చండి. కొంచెం నేను చూస్తాను, సాల్ట్ సరిపోలేదు, కొంచెం వేస్తాను. కొంచెం ఆయిల్ కూడా మరి కొంచెం పడుతుందండి దీనికి. సిమ్లో పెట్టి అలా చేసుకోవాలి. ఇది అయితే అడుగు పట్టేస్తుంది. ఈ వంకాయ ముక్క మెత్తబడాలండి, ఇలాగా వంకాయలన్నీ మెత్తబడాలి. ఇలా మగ్గనిద్దాం, కొంచెం టైం పడుతుంది. మీరు కారం కొంచెం ఎక్కువగా తినేవాళ్ళైతే ఇప్పుడు కొంచెం కారపొడి ఇలా జల్లుకోవచ్చండి, కొంచెం వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, సరిపోతుందని. ఇలా సిమ్లో పెట్టి ఈ ముద్దలోనే ఇలా మగ్గాలన్నమాట. ఈ వంకాయలన్నీ మగ్గిపోవాలి, బాగా మెత్తబడాలి. జాగ్రత్తగా కలుపుకోవాలండి, వంకాయలు విడిపోకుండా కొంచెం అస్తమాటి కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగు పట్టేస్తుంది. కలిపినప్పుడు జాగ్రత్తగా ఇలా వంకాయలు తిరగబడినట్టు కలుపుకుంటే సరిపోతుంది.
రైస్లో చాలా బాగుంటుందండి వేడివేడి అన్నంలోకి. మరేంటి అవసరం లేదు ఇంకే ఐటము, ఒక అప్పడాలు కానీ వడియాలు కానీ ఏవైనా వేపుకొని మువ్వంకాయ కలుపుకొని హ్యాపీగా తినేయవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. అలా దగ్గరికి మగ్గాలి ఇంకా బాగానా. దీనికి ఇలాగా వంకాయల మీద ఇలాగండి కొంచెం స్పూన్తో ఇలాగా వంకాయ మీద ఇలా ఆయిల్ వేసుకుంటే బాగా మగ్గిపోతాయి వేరం కొంచెం. దీనికి అడుగు కళాయి అడుగు మందంగా ఉన్న కళాయి తీసుకోవాలండి. కొంచెం అడుగు మందంగా ఉన్న కళాయి తీసుకుంటే అడుగు పట్టకుండా ఉంటుంది అనమాట. అయిపో వచ్చిందండి కూర. ఒక టూ మినిట్స్ ఉంచితే అయిపోయింది. ఇలా ముక్క మెత్తబడాలి వంకాయలు అన్నీ. ఒక టూ మినిట్స్ ఉంచేస్తే ఆపేద్దాం. కొంచెం టైం పడుతుందండి వంకాయ మగ్గడానికి. సిమ్లో పెట్టి అలా ఉంచుకోవాలి, అడుగు పట్టకుండా ఉంటుంది. కర్రీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఆపిస్తాను. ఇలా ముక్క మెత్తబడిపోవాలండి, ఇలా మెత్తబడాలి. అయిపోయింది కర్రీ. ఈ వంకాయ ముక్కలన్నీ మెత్తగా అయ్యి ఉంటేనే బాగుంటాయండి, గట్టిగా ఉంటే బాగోవు. సిమ్లో పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని చక్కగా దగ్గరికి వేపుకుంటేనే బాగుంటుంది కర్రీ.
కర్రీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లో తీసుకుంటాను. గ్యాస్ ఆఫ్ చేస్తాను. కర్రీ రెడీ అయిపోయిందండి. వీటికి చిన్న వంకాయలు, లేత వంకాయలు తీసుకోవాలి. తీసుకుంటే బాగుంటుంది అనమాట లేత వంకాయలు అయితే. మువ్వంకాయ కూర రెడీ అయిపోయిందండి. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.